Hi friends, welcome to Sri Lakshmi Vinayaka silks Dharmavaram. Present మీ ముందుకైతే సరికొత్త ఆఫర్ తీసుకొచ్చామండి. మంచి ఆఫర్ అన్నమాట. ఇప్పుడు నూతన సంవత్సరం మొదలవుతుంది కాబట్టి దానికోసమే ప్రత్యేకమైన ఆఫర్ తీసుకొచ్చినాము. అదేమంటే buy one get one sarees అండి. ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ శారీ కొన్న వారికి ఈ కాటన్ శారీ అయితే ఫ్రీగా ఇస్తున్నామండి. ప్రత్యేకమైన ఆఫర్ అన్నమాట. ఈ శారీ కేవలం 2399 రూపాయలు మాత్రమే. ఈ శారీ కొన్న వారికి ఈ శారీ అయితే ఆఫర్గా ఇస్తున్నామండి. చాలా మంచి క్వాలిటీతో ఉంటాయండి రెండు. ఇది కాటన్ శారీ, ఇది సిల్వర్ జరీ శారీ అండి. అంబానీ చీరలు అంటారు ఇవి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా గ్రాండ్గా ఉంటాయి.
ఇది మీరు కొనాల్సిన శారీ అండి. ఓసారి ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. ఇది పళ్ళు అండి, అనగా కొంగు. చూడండి ఎంత డిజైన్గా ఉందో. అలాగే ఇది బ్లౌజ్ పీస్ అండి. చూడండి బ్లౌజ్ మొత్తం ఇలా ఉంటుందన్నమాట. చిన్న డిజైన్ వస్తుందండి, చాలా అందంగా ఉంటుంది. అలాగే శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది చూడండి.
అదే కాకుండా ఇందులో ప్రత్యేకమైన ఆఫర్ కూడా ఇస్తున్నామండి. అదేమంటే ఫస్ట్ 10 మంది కాల్ చేసే వాళ్ళకి, అంటే బుకింగ్ చేసుకునే వాళ్ళకి ఫ్రీ డెలివరీ అన్నమాట. ఎక్కడికైనా మేమే పంపిస్తామండి, మాదే బాధ్యత. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఫస్ట్ 10 మందికి మాత్రమేనండి.
అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న శారీ కాటన్ శారీ అండి. ఈ శారీ కూడా అంతే, చాలా అందంగా ఉంటుందండి. ప్యూర్ కాటన్ అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇది సింగిల్ పీసే 1000 రూపీస్ పడుతుందండి. అలాంటిది మేము ఆఫర్గా ఇస్తున్నాం అనమాట.
అలాగే ఇందులో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు అనమాట. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే మీ అడ్రస్కి పంపించే బాధ్యత మాదండి. 100% జెన్యూన్ అండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మీరు వీడియోలో శారీని ఎలా చూస్తున్నారో ఇంటికి వచ్చినా కూడా అదే క్వాలిటీతోనే ఉంటుందండి. కలర్ చేంజ్ కాదు, డ్యామేజ్ కూడా ఉండదు అనమాట. 100% జెన్యూన్ అండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి.
అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నవి మీరు కొనాల్సిన శారీస్ అండి. చూడండి ఇందులో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే మీ ఇంటి అడ్రస్ పంపిస్తామండి. అలాగే ఇప్పుడు చూస్తున్నవి ఆఫర్ శారీస్ అండి. ఇందులో కూడా అంతే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే మీ ఇంటి అడ్రస్కి పంపిస్తామండి. చాలా అందంగా ఉంటాయండి ఈ శారీస్, ప్యూర్ కాటన్ అనమాట.
అదేవిధంగా మీరు ఏమన్నా ఇంటికాడే కూర్చొని వ్యాపారం చేసుకోవాలనుకుంటున్నారా? మీరు బయటకి ఎక్కడే కానీ వెళ్ళి సరుకు తీసుకోవాల్సిన పని లేదండి. మన దగ్గరే వందల కొద్ది చీరలు, వందల కొద్ది డిజైన్స్ ఉన్నాయన్నమాట. మీకు నచ్చిన విధంగా మీకు బయట ఎక్కడే కానీ దొరకని డిస్కౌంట్లు ఇస్తామండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు బయట ఎక్కడే కానీ దొరకవండి, అంత క్వాలిటీతో ఉంటాయి శారీస్, అంత డిస్కౌంట్లు కూడా ఉంటాయన్నమాట. మీకు మేమే చెప్తామన్నమాట ఎలా వ్యాపారం చేసుకోవాలి, ఎలా మీకు లాభం ఉంటుంది, మా దగ్గర ఎంత పడుతుందని కూడా మేమే చెప్తాం. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అదేవిధంగా మా వీడియోకి నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి. Thank you.